మరొక అద్భుతమైన దృశ్యంపై మీ ముందుకు వచ్చాడు మీ వెంకటేష్. ఆ ఊరిలో ఏమైంది, అక్కడి ప్రజలందరూ ఎందుకు భయపడుతున్నారు, వాళ్ళు అనుకునేటట్టు అక్కడ ఏమైనా ఉందా, లేకపోతే ఉన్నట్టు ప్రచారం చేస్తున్నారా? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. ఆ ఊరి పేరు తాండ్రవరం. ఆ ఊరిలో ఒక బంగ్లా ఉంది. కానీ ఆ బంగ్లాకెళ్ళి ఎవరూ వెళ్ళరు. ఎందుకో తెలుసా? బంగ్లాలో పెద్ద దెయ్యం ఉంది. ఆ ప్రదేశానికి వెళ్ళటానికి ప్రజలు భయపడుతుంటారంట. అసలు అక్కడ ఏం జరిగింది తెలుసుకుందాం. ఒక ముసలివాడు ఒకరోజు నైటు ఆ బంగ్లా మీదుగా వెళ్ళసాగాడు. వెళుతూ వెళుతూ ఉండగా అతనికి రా రా అనే శబ్దాలు వినపడుతున్నాయి. వెంటనే భయపడిన ఆ ముసలివాడు చిన్నగా లోపలికి వెళ్ళసాగాడు. ఆ ముసలివాడు గేటు దగ్గరికి వెళ్ళగానే దానంతటా అదే బాగా తెరుచుకుంది. వెంటనే ఆ ముసలివాడు గేటు ఏంది ఇట్లా తెరుచుకుంది, ఏముంది అని చెప్పి లోపలికి వెళ్ళసాగాడు. లోపలికి వెళ్ళిన ఆ ముసలివాడు ఇంతవరకు బయటికి తిరిగి రాలేదు. ఎందుకు తిరిగి రాలేదు అని తెలుసుకున్న ప్రజలు అటువైపు వెళ్ళటం కూడా మానేశారు. ఇంతకీ ఆ బంగ్లా స్టోరీ ఏంది? ఈ స్టోరీ మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నేను చెప్పేది తప్పనిసరిగా వినండి. ఆ బంగ్లాలో ఐదుగురు మనుషులు ఉంటారంట. కానీ ఐదుగురు చాలా మంచివాళ్ళట. ఆ ఇంట్లోనే ఒక పనివాడు కూడా పనిచేస్తూ ఉంటాడట. కానీ వాడికి ఆ ఇంటి యజమానురాలంటే చాలా మోజు. ఒకరోజు ఏం జరిగిందంటే, వాడు ఆమె మీద మోజుతో ఆమె రూముకు వెళ్ళి ఏం చేశాడో మీకు తెలుసా? ఆమెను బలాత్కారం చేయబోతుంటే ఆమె అతని నుంచి తప్పించుకుంటూ తప్పించుకుంటూ వెళ్ళి వాళ్ళ ఇంటి మేడ మీద నుంచి దూకి అమాంతం చనిపోయింది. ఈ విషయమంతా చూసిన ఆమె భర్త ఏమైంది ఏమైందని చెప్పి ఉరుక్కుంటూ వచ్చి అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ అతను కూడా మాంతం దూకి చచ్చిపోయాడు. ఇట్లాగా ఇద్దరూ చనిపోయిన తర్వాత మీకు సాక్ష్యం ఏమీ ఉండకూడదని చెప్పి ఆ ఇంటి పని మనిషి ఏం చేశాడో తెలుసా? ఆ నిద్రపోతున్న వారి ముగ్గురి పిల్లలను ఒక్కొక్కరిగా తీసుకొచ్చి అమాంతం కిందేసి చంపేశాడు. అట్లా ఐదుగురిని చంపేసిన ఆ పని మనిషి చివరకు బయటికి వస్తుండగా ఏం జరిగిందో తెలుసా? అతను ఏం చూశాడో ఏమో కానీ అమాంతం గుండాగి చచ్చాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fatafat news.